Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే పోలీసులు ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లడంతో రామరాజు కుటుంబం అంతా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ కోసమే చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన సేనాపతి భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భద్రావతి, ఏంట్రా రామరాజు, నీ కొడుకు కూడా నీలాగే తయారయ్యాడేంట్రా? అయినా నీ కొడుకులకి చెప్పావారా డబ్బున్న అమ్మాయిలను చూసి కిడ్నాప్ చేయమని, లేచిపోయి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోమని నీ కొడుకులకి భలే ట్రైనింగ్ ఇచ్చావేంట్రా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక సేన వేదవతికి ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక భద్రావతి, ఏంటే నీ భర్తను అంటుంటే అలా చూస్తున్నావు, అయినా సిగ్గుందానే నీ కొడుకులని మీలాగే తయారు చేశారు కదే అని చెప్పి ఇక వేదవతి గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ, అత్త అసలు నీకు దీరజ్ గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు? ధీరజ్ ఎంత మంచివాడో తెలుసా? ఆ రోజు జరిగింది తెలుసుకోకుండా ధీరజ్ గురించి అలా తప్పుగా మాట్లాడడం మంచిది కాదు అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, ఏంటే అంత గొప్పగా మాట్లాడుతున్నావు, వాడి గురించి తెలిసి కూడా అలా ఎలా మాట్లాడుతున్నావే, ఛీ అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడత్తా, ధీరజ్ గురించి మాట్లాడడానికి మీకు ఎలాంటి అర్హతలు లేవు. చూడు, ధీరజ్ ఏ తప్పు చెయ్యలేదని నిర్దోషని నేను నిరూపిస్తాను. ఇంకొకసారి నా భర్త గురించి అందరి ముందు అలా తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటే నీ భర్త ఏదో గొప్పవాడన్నట్టు చెప్తున్నావు, ఇప్పుడు చూసావు కదా అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రేమ మాత్రం ఇక వెంటనే ధీరజ్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ ధీరజ్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్, ప్రేమ నువ్వు ఇంటికి వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను అనగానే ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన రూమ్లో కూర్చొని ధీరజ్ కోసమే బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ ఈ తప్పు చేసి ఉండడు, ఎలాగైనా ధీరజ్ని కాపాడాలి, లేకపోతే చెయ్యని నేరానికి ధీరజ్ శిక్ష అనుభవిస్తాడు. నా కోసం అందరితో ఎన్నో మాటలు పడుతున్నాడు, అందరూ ఎంతో బాధ పెడుతున్నారు. లేదు, ధీరజ్ని ఎలాగైనా నిర్దోషిగా నిరూపించాలి అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆ అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి, చూడండి మీ అమ్మాయిని మా దీరజ్ కిడ్నాప్ చేశాడని ఎలా అనుకుంటున్నారు అని ప్రేమ అనగానే అప్పుడు అతను, ఎలా ఏంటమ్మా, నేను నా కూతుర్ని నీ భర్త ట్యాక్సీలోనే పంపించాను, ఇప్పుడు నీ భర్త కాకుంటే నా కూతుర్ని ఇంకెవరు చేసి ఉంటారు అని చెప్పి అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మనము నిజం తెలుసుకుంది ఒకళ్ళ మీద నింద వెయ్యకూడదు, వాళ్ళే నిర్దో దోషాన్ని నిరూపించకూడదు. నీ కూతురు ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలంటే ఏదో ఒకటి ఆలోచించాలి. నా భర్త ఎలాంటి తప్పు చేయడు, ప్లీజ్ నాకు సహాయం చేయండి అని చెప్పి ప్రేమ అతన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అతను కూడా, లేదమ్మా నా కూతుర్ని నీ భర్త ట్యాక్సీలోనే ఎక్కించాను, నీ భర్తే నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. చూడండి నీ కూతుర్ని నా భర్త కిడ్నాప్ చేసి ఉంటే నేను దానికి తలంచుతాను, కానీ చెయ్యని తప్పుకు నా భర్త జైలుకు వెళ్తాడంటే అస్సలు ఊరుకోను అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే, చూడండి నీ కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే మనం సీసీ ఫుటేజ్ ద్వారా ది తెలుసుకోవచ్చు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న అతను కూడా, అవునమ్మా సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తేనే ఇక నీ భర్త గురించి నిజం తెలుస్తుంది అని చెప్పి వెంటనే అతను ఇక అక్కడ హైవే మీద ఉన్న అన్ని సీసీ ఫుటేజ్లని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఒక దగ్గర సీసీ కెమెరాలో తన ఫ్రెండ్స్ ఇద్దరు తనతో పాటు ఆ కారులో వెళ్ళడం, వాళ్ళు ఇక ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఆ సీసీ ఫుటేజ్లో అంతా రికార్డ్ అయి ఉంటుంది. ఇక ఒక చోట కారు స్టాప్ కావడంతో ఇక వెంటనే దీరజ్ వాళ్ళని చూసి కార్ స్టాప్ చేసి కారు ఖరాబ్ అయిందని చెప్పడం, ఇక అతలని వాళ్ళని కారు నెట్టమని చెప్పడం, ఇక వెంటనే ఆ కార్ స్టార్ట్ అవ్వడంతో కార్ తీసుకొని అమ్మాయిని తీసుకొని ఇంటికి రావడం, తన ఇంటి ముందు దించడం, ఇక దీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, వాళ్ళు మళ్ళీ ఆ అమ్మాయి కోసం అక్కడికి వచ్చి అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం అదంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అది చూసిన అమ్మాయి తండ్రి మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటమ్మా, నా కూతుర్ని నీ భర్త ఇంటి ముంగలే దించాడు, మళ్ళీ వాళ్ళు వచ్చి నా కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడమేంటి అని అతను చెప్పగానే అప్పుడు ప్రేమ, చూసారా నా భర్త మంచివాడు కాకుంటే వాళ్ళ నుండి నీ కూతుర్ని కాపాడి ఇంటికి ఎందుకు తీసుకువస్తాడు, ఇప్పటికైనా అర్థం చేసుకొని తన ఫ్రెండ్స్ని అరెస్ట్ చేయించండి అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న అతను మాత్రం, సరేనమ్మా నేను ధీరజ్ని అపార్థం చేసుకున్నాను, కానీ ఇప్పుడు నా కూతురు ఎక్కడ ఉందో నాకు తెలియదు, నా కూతురు లేకుంటే నేను బ్రతకలేను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, చూడండి, నీ కూతురు దొరకాలంటే దీరజ్ ముందు బయటికి రావాలి, ధీరజే నీ కూతుర్ని కాపాడి తీసుకువస్తాడు అని చెప్పగానే అప్పుడు అతను సరేనమ్మా వెళ్దాం పద అని చెప్పి ఇక అతను ఆ దీరజ్ ప్రేమ సీసీ ఫుటేజ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక వాళ్ళని చూసిన పోలీసులు, ఏంటి సార్ ఏం జరిగింది, మీ కూతురు కనిపించిందా అనగానే అప్పుడు అతను, లేదు సార్, నేను పాపం ధీరజ్ని అపార్థం చేసుకున్నాను, ఒక్కసారి ఈ సీసీ ఫుటేజ్ చూడండి అని చెప్పి ఇక ఆ అమ్మాయి తండ్రి ఆ సీసీ ఫుటేజ్ని పోలీసులకి చూపిస్తాడు. ఇక దాంతో పోలీసులు కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే దీరజ్ నిర్దోషి అని నిరూపిస్తారు. ఇక దీరజ్ మాత్రం, లేదు సార్, నీ కూతురు నాకు చెల్లెల్లాంటిది, అందుకే నా చెల్లెల్ని కాపాడడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఇప్పుడు నా చెల్లెలు ఎక్కడ ఉందో నేను కనిపెట్టి మరీ తీసుకువస్తాను, మీరేమి బాధపడకండి అని దీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న అమ్మాయి తండ్రి మాత్రం, బాబు నన్ను క్షమించు, నా కూతురు తప్పిపోయిందన్న విషయంలో నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పి అతను అంటూ ఉంటే అప్పుడు దీరజ్, సరేనండి వెళ్దాం పద, మీ అమ్మాయిని వెతుకుదాం అని చెప్పి దీరజ్, ప్రేమ, ఆ అమ్మాయి తండ్రి ముగ్గురు కలిసి అమ్మాయిని వెతుకుతూ ఉంటారు. ఇక ఆ అమ్మాయి తండ్రి మాత్రం, చూడు దీరజ్, నా కూతురు దొరకాలంటే ఒక్కటే ప్లాన్, వెంటనే తన స్నేహితులు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి, వాళ్ళ ద్వారా నిజం తెలుసుకోవాలి, అప్పుడైతేనే నా కూతురు నాకు దొరుకుతుంది అని చెప్పడంతో ఇక దీరజ్ అవును సార్ అని చెప్పి వెంటనే ఆ అమ్మాయి ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేస్తారు. వాళ్ళ ద్వారా అతని ఫ్రెండ్స్ని కలుసుకొని ఇక వాళ్ళని ఎక్కడ పట్టుకొని, చూడ్రి అమ్మాయిని ఎక్కడ కిడ్నాప్ చేసి ఉంచారో నిజం చెప్పండి, లేకపోతే మీరు బ్రతుకున్నన్ని రోజులు జైల్లోనే ఉంటారు అని చెప్పడంతో ఇక వాళ్ళు భయపడి, సార్ మాది తప్పయింది, ఆ అమ్మాయిని మేమే తీసుకువెళ్ళి కిడ్నాప్ చేస్తాం, ఇక వెంటనే మీ అమ్మాయిని మీకు అప్పజెప్తాం అని చెప్పడంతో ఇక అతను చాలా సంతోషపడుతూ వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు. ఇక అమ్మాయిని ఒక రూమ్లో కిడ్నాప్ చేసి బందీ ఉంచడంతో ఇక వాళ్ళ తండ్రి దీరజ్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే వాళ్ళ నుండి ఆ అమ్మాయిని కాపాడి బయటికి తీసుకువస్తారు. ఇక వాళ్ళని పోలీసులకు పట్టిస్తారు. వెంటనే ఇక దీరజ్ ప్రేమ ఇంటికి వస్తారు. తెల్లవారగానే ఆ అమ్మాయి తండ్రి అమ్మాయి ఇద్దరు కూడా దీరజ్ ఇంటికి వచ్చి ఇక రామరాజు గారు దీరజ్ గారు అని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్నా అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వెంటనే రామరాజు, ఎవరండి మీరు ఇక్కడికి వచ్చారు, ఏం కావాలి అంటూ ఉంటే ఇక వెంటనే ఆ అమ్మాయి తండ్రి రామరాజు కాళ్ళ మీద పడి, రామరాజు గారు నన్ను క్షమించండి, మా అమ్మాయిని కిడ్నాప్ చేసింది మీ ధీరజ అని నేను తప్పుగా అర్థం చేసుకొని మీ అబ్బాయి మీద కేసు పెట్టాను. కానీ నా కూతురు నిజం చెప్పింది. ధీరజ్ తన అన్నయ్య లాంటి వాడని, వాళ్ళ నుండి ధీరజ్ అన్నయ్యే తనని కాపాడాడని నాకు నిజం చెప్పింది. నన్ను క్షమించండి రామరాజు గారు అని చెప్పి ఇక అతను రామరాజు కాళ్ళ మీద పడి క్షమాపణ అంటూ ఉంటే అప్పుడు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి వచ్చిన భద్రావతి సేనాపతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక రామరాజు, ఒరే సేనాపతి, ఇంతాక ఏదేదో మాట్లాడావు కదరా, ఇప్పుడు చూడడా ఏం జరిగిందో. నా కొడుకు నిర్దోషి అని తెలిసిపోయిందిరా. ఇంకెప్పుడైనా నా కొడుకుల జోలికి, నా కుటుంబం జోలికి వచ్చావంటే నిన్ను ఇక్కడే ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి చాలా కోపంగా రామరాజు మీద పగతో చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటి భద్రావతి ఏదేదో మాట్లాడావు కదా, ఇప్పుడు ఏమంటావు? అయినా నా కొడుకులని నేను ఎంతలా పెంచానో నాకు తెలుసు అని వేదవతి అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు గుడికి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంతో ఇక వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ చాలా కోపంగా భద్రావతి సేనాపతి దగ్గరికి వచ్చి, ఏంటత్తా ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడావు కదా, ఇప్పుడు ఏమంటావు? చూడత్తా, నువ్వు ఇన్ని రోజులు ధీరజ్ గురించి చాలా అపార్థం చేసుకున్నావు. చూడు, ధీరజ్ నన్ను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నేను వేరే అబ్ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరు ఇంట్లో చూస్తున్న సంబంధాలు కాదనుకొని కళ్యాణ్తో లేచిపోవాలనుకున్నాను. కానీ వాడు మాత్రం నా దగ్గర ఉన్న డబ్బు నగలను చూసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నన్ను మోసం చేశాడు, వేరే వాళ్ళకి అమ్మేసే అమ్మేయాలని చూశాడు. అప్పుడే ధీరజ్ అక్కడికి వచ్చి వాడి నుండి నన్ను కాపాడాడు. నేను ఎక్కడ బ్రోతల్ కేసు కింద అరెస్ట్ అవుతానని తెలిసి ధీరజ్ వెంటనే నా మెడలో తాళి కట్టి నా జీవితం నాశనం కాకుండా చూశాడు. అలాంటి నా ధీరజ్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడతావా అని ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు చెప్పేది? ధీరజ్ నిన్ను ప్రేమించలేదా? కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నావా అని చెప్పి అనగానే అప్పుడు ప్రేమ, అవును, మీలాగా ధీరజ్ కూడా తొందరపడి నేనంటే ఇష్టం లేదు, ప్రేమించలేదు అని చెప్పి అందరి ముందు చెప్తే ఇక మీ ఇలువ పోతుంది. అందుకే నా పుట్టింటి గౌరవం ధీరజ్ కాపాడాడు.
పోకుండా.
ఇంకొకసారి ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడంటే అస్సలు ఊరుకోనత్తా అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ప్రేమ మాటలు విన్న భద్రావతి సేనాపతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే ధీరజ్ చేతులు పట్టుకొని ఇంకా భద్రావతి, ధీరజ్ నన్ను క్షమించు, నీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను. నా మేనకోడల్ని నువ్వు లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నావన్న కోపంలో నీ మీ నీ గురించి అలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు ధీరజ్ అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ సైలెంట్గా ఉంటాడు. ఇక సేనాపతి, ఏంటి ధీరజ్ సైలెంట్గా ఉన్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడండి నేను తప్పు చేశానని మీరు మా కుటుంబాన్ని ప్రతి క్షణం అవమానిస్తున్నారు, మా నాన్నని బాధ పెడుతున్నారు, అందరి ముందు తలదించుకునేలా చేస్తున్నారు. కానీ ఇంకొకసారి ఇలా చేశారంటే నేను నిజాన్ని మా నాన్నతో చెప్పవలసి ఉంటుంది. అప్పుడు మీ కూతురు జీవితమే ఎలా ఉంటుందో మీరే చూసుకోండి అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు సేనాపతి మమ్మల్ని క్షమించు బాబు అని చెప్పి ఇక సేనాపతి ధీరజ్ని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక ధీరజ్, భద్రావతి, సేనాపతి ప్రేమ మాటలు చాటుగా విన్న విశ్వ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి బావా నా చెల్లెలి జీవితం నాశనం కాకుండా కాపాడా అంటే నేను నా చెల్లెల్ని లేపుకు వెళ్ళి పెళ్లి చేసుకున్నానన్న కోపంతో నేను అమూల్యని బలవంతంగా పెళ్లి చేసుకొని బాధ పెట్టాలని చూస్తున్నాను. కానీ అది కరెక్ట్ కాదు. ధీరజ్ బావ చేసిన సహాయం నేను జన్మలో మర్చిపోలేను. ఇక నేను తప్పు చెయ్యకూడదు, అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యకూడదు అని చెప్పి ఇక విశ్వ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి, సేనాపతి ధీరజ్ గురించి తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇదేంటి ఇన్ని రోజులు ధీరజ్ గురించి అర్థం చేసుకోకుండా తప్పు తప్పుగా మాట్లాడాము, ప్రేమని చాలా బాధ పెట్టాము అని చెప్పి ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడిన భద్రావతి భద్రావతి చెంప పగలగొట్టి ధీరజ్ని నిర్దోషిగా బయటికి తీసుకువచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.